వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో గతేడాది కంటే ఈ ఏడాది క్రైమ్ రేట్ పెరిగిందన్నారు సిపి అంబర్ కిషోర్ ఝా. వరంగల్ క్రైమ్ వార్షిక నివేదికను సిపి విడుదల చేశారు. పోక్సో కేసులు 36% పెరిగాయని, మహిళలపై 18% నేరాలు పెరిగాయని తెలిపారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 12 కోట్ల రూపాయల విలువైన వస్తువులు, డబ్బులు స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. 18 మందిపై పీడీ యాక్టులు నమోదు చేశామన్నారు. ఏడాది 1167 మహిళా మిస్సింగ్ కేసులు నమోదు కాగా అందులో 90% ఛేదించామన్నారు. క్రైమ్ రేట్ తగ్గించేందుకు పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నామన్నారు. అనుమతి లేకుండా డిసెంబర్ 31 రాత్రికి ఎలాంటి వేడుకలు నిర్వహించకూడదని సిపి హెచ్చరించారు.
వరంగల్ పోలీస్ కమిషనరేట్లో ఈ సంవత్సరం 2023లో లాస్ట్ ఇయర్ నుంచి 7.71% ఓవరాల్ క్రైమ్ పెరిగింది. అది చాలా న్యాచురల్ ఉంది. ఎందుకు మనం ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేస్తున్నాము, ప్రజలకు కూడా బాగా అవగాహన వచ్చింది ఏ విధంగా చట్టం వాళ్ళకి ఉన్న రైట్స్కి వాడుకోవాలి. సో ఈ 7.71% ఉంది. ఈ మేజర్ మనకు ముఖ్యమైన విషయం ఉంది, రేప్ అండ్ పోక్సో కేసెస్ ఈ 36% పెరిగింది. అది చాలా ఇంపార్టెంట్ విషయం. మనము భవిష్యత్తులో ఎప్పుడు కూడా ప్లాన్ చేసిన ఈ రేప్ పోక్సో కేసెస్ గురించి మనము స్పెషల్గా అటెన్షన్ ఇస్తాము. వరంగల్ పోలీస్ కమిషనరేట్లో ఈ సంవత్సరం 2023లో లాస్ట్ ఇయర్ నుంచి 7.71% ఓవరాల్ క్రైమ్ పెరిగింది. అది చాలా న్యాచురల్ ఉంది. ఎందుకు మనం ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేస్తున్నాము, ప్రజలకు కూడా బాగా అవగాహన వచ్చింది ఏ విధంగా చట్టం వాళ్ళకి ఉన్న రైట్స్కి వాడుకోవాలి. సో ఈ 7.71% ఉంది. ఈ మేజర్ మనకు ముఖ్యమైన విషయం ఉంది, రేప్ అండ్ పోక్సో కేసెస్ ఈ 36% పెరిగింది. అది చాలా ఇంపార్టెంట్ విషయం. మనము భవిష్యత్తులో ఎప్పుడు కూడా ప్లాన్ చేసిన ఈ రేప్ పోక్సో కేసెస్ గురించి మనము స్పెషల్గా అటెన్షన్.